నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, జగన్ అండ చూసుకుని అంతా నా ఇష్టం అంటూ రెచ్చిపోయాడు. వైసీపీ అధినేతను మెప్పించడం కోసం TDP, జనసేన అధినేతలపైన ఇష్టానుసారంగా వ్యవహరించాడు. అసభ్యకర రీతిలో పోస్టులు పెట్టాడు. అలా జగన్ పాలనలో రెచ్చిపోయిన ఆర్జీవీకి ఇప్పుడు పోలీసులు, కోర్టు కష్టాలు తెలుస్తున్నాయి. వరుస కేసులతో ఉక్కిరిబిక్కిరవుతున్న వర్మ ఒంగోలు పోలీసులు ఎదుట విచారణకు హాజరు కాబోతున్నాడు. కొంతకాలంగా ఏపీ ప్రభుత్వం సోషల్ మీడియాలో అసభ్యకరమైన, అభ్యంతరకరమైన పోస్టులు, ట్వీట్లు చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకుంటుంది. కేసులు నమోదైన వారిని పోలీసులు అరెస్టు కూడా చేస్తూ వస్తున్నారు. డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ పైన కూడా కేసు నమోదు కావటం హాట్ టాపిక్గా మారింది. అప్పటి వరకు కేసులకు భయపడేది లేదని తెగ ప్రగల్భాలు పలికిన వర్మ ఇప్పుడు ఇదే కర్మ అనుకుంటున్నాడు. కేసుల నుంచి బయటపడేందుకు ప్రస్తుతం ఎన్ని జిమ్మిక్కులు చేయాలో ఆర్జీవీ అన్నీ చేస్తున్నాడు. ఒకప్పుడు బాలకృష్ణ పైన తెగ సెటైర్లు వేసిన ఆర్జీవీ వాయిస్తో పాటు ఫేట్ కూడా సడన్గా మారిపోయింది. బాలయ్య నటించిన డాకు మహారాజ్ టీజర్ పైన పొగడ్తల వర్షం కురిపించి ఆర్జీవీ కూటమి పెద్దల్ని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం కూడా చేశాడు. అయితే చేసిన అతి ఊరికే పోతుందా అన్నట్టుగా అతను పోలీసు విచారణకు హాజరు కాక తప్పడం లేదు. ఇప్పుడు ఇప్పటికే ఏడేళ్ల క్రితం నాటి కేసులో ముంబై అథేరి కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. రెండు వేల పద్దెనిమిదిలో నమోదైన చెక్ బౌన్స్ కేసులో ఆర్జీవీని దోషిగా తేల్చింది కోర్టు. ఈ కేసులో ఆర్జీవీకి ఏకంగా మూడు నెలల జైలు శిక్ష, మూడు లక్షల డెబ్బై రెండు వేల జరిమానా విధించింది. ఈ మేరకు నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా జారీ చేసింది. రామ్ గోపాల్ వర్మ పైన ముంబైలో రెండు వేల పద్దెనిమిదిలో చెక్ బౌన్స్ కేసు నమోదైంది. అప్పట్లో మహేష్ చంద్ర మిశ్రా అనే వ్యక్తి శ్రీ అనే కంపెనీ పేరుతో రామ్ గోపాల్ వర్మ పైన పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయితే గత ఏడేళ్లుగా ఈ కేసు విచారణ జరుగుతూనే ఉంది. ఈ క్రమంలో కోర్టుకు పలుమార్లు హాజరు కావాలని నోటీసులు ఇచ్చినప్పటికీ వర్మ ఒక్కసారి కూడా వెళ్లలేదు. ఈ క్రమంలోనే అతనిపైన నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది కోర్టు. వచ్చే మూడు నెలల్లో ఫిర్యాదుదారుడికి మూడు లక్షల డెబ్బై రెండు వేలు పరిహారం చెల్లించాలని ఆదేశించింది. ఒకవేళ పరిహారం చెల్లించడంలో విఫలమైతే మూడు నెలల పాటు సాధారణ జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా మెజిస్ట్రేట్ కోర్టు తీర్పిచ్చింది. ఇప్పుడు ఏపీ పోలీసులు నోటీసులతో ఆర్జీవీ ఉక్కిరిబిక్కిరవుతున్నాడు. కాంట్రావర్సీలకు కేరాఫ్గా ఉండే వర్మ గత ప్రభుత్వంలో భారీగా ముడుపులందుకుని chandrababu, లోకేష్, pawan kalyan పైన సోషల్ మీడియా వేదికగా దూషణలు సాగించాడు. జగన్ మెప్పు కోసం వైసీపీ లీడర్ల సొమ్ముతో ప్రతిపక్ష నేతలపైన అడ్డు అదుపు లేకుండా కాంట్రావర్సీ సినిమాలు తీశాడు. అలాగే సోషల్ మీడియాలో ఎవరినీ వదిలిపెట్టకుండా అవమానకరమైన పోస్టులు పెట్టి కాంట్రావర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారారు. వారితో పాటు నందమూరి బాలకృష్ణ పైన కూడా సోషల్ మీడియాలో తెగ సెటైర్లు విసిరాడు. బాలయ్య ఎన్టీఆర్ బయోపిక్కు పోటీగా వర్మ లక్ష్మీస్ ఎన్టీఆర్ పేరుతో కాంట్రవర్సీకి తెరలేపాడు. ఆ తర్వాత ఏదో ఒక సందర్భంలో బాలకృష్ణతో రోజా దిగిన సెల్ఫీని ట్వీట్ చేసి బాలయ్య ఎవరో తెలియదన్నట్టుగా వెటకారం చేశాడు. ఇక గత ఎన్నికలకు ముందు వ్యూహం అనే సినిమాను రామ్ గోపాల్ వర్మ విడుదల చేశాడు. ఆ చిత్రం ప్రచార సమయంలో chandrababu, ఆయన కుటుంబ సభ్యులతో పాటు pawan kalyan వ్యక్తిత్వాలను కించపరిచేలా ఎక్స్లో పోస్ట్ పెట్టాడు.
మళ్లీ వైసీపీనే వస్తుందనే అహంతో గత ఐదేళ్లు చెలరేగిపోయాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీన్ మొత్తం రివర్స్ అయింది. వర్మ వివాదాస్పద ట్వీట్లు, సినిమాలపైన వేట మొదలైంది. మద్దిపాడు మండలం కార్యదర్శి ఎం రామలింగం ఫిర్యాదు మేరకు ఒంగోలు పోలీసులు కేసు నమోదు చేశారు. గత ఏడాది నవంబర్ పదిన ఆర్జీవీ పైన IT చట్టం కింద కేసు నమోదైంది. అలాగే గుంటూరులో ఫోటోలు మార్ఫింగ్ చేసి సామాజిక మాధ్యమంలో అసభ్యకర పోస్టులు పెట్టడంపై తుళ్లూరులోనూ కేసులు నమోదయ్యాయి. తొలిసారి ఒంగోలు గ్రామీణ పోలీసులు హైదరాబాద్లోని ఆయన కార్యాలయానికి వెళ్ళగా దాగుడుమూతలాడాడు. ఆ రోజు కుదరదని మరో తేదీకి వస్తానని చెప్పి ముఖం చాటేశారు. అదే నెలలో రెండోసారి నోటీసులు పంపినా గైహాజరయ్యారు. పోలీసులు అతన్ని అరెస్ట్ చేయడానికి హైదరాబాద్ వెళ్ళగా సినిమా షూటింగ్లో ఉన్నానంటూ ఒక లేఖ వదిలాడు. అదే సమయంలో కేసుల నుంచి బయటపడాలని హైకోర్టులో స్క్వాష్ పిటిషన్ దాఖలు చేయగా న్యాయస్థానం దాన్ని కొట్టేసింది. దీంతో తప్పక హాజరు కావాల్సిన పరిస్థితి తలెత్తింది. ఇప్పుడు వారం గడువు ఇవ్వాలని ఎప్పుడు పిలిచినా వస్తానంటూ చెప్పిన వర్మ ఆ తర్వాత అజ్ఞాతంలోకి వెళ్లారు. దీంతో జిల్లా పోలీసులు మరోసారి హైదరాబాద్లోని ఆయన కార్యాలయానికి వెళ్లారు. అక్కడ లేకపోవడంతో గాలింపు చర్యలు కూడా చేపట్టారు. తాను కోయంబత్తూరులో ఉన్నానంటూ వర్మ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఆ తర్వాత హఠాత్తుగా దర్శనమిచ్చి పోలీస్ చర్యను ప్రశ్నిస్తూ వారిపైన ధ్వజమెత్తాడు. ఈ క్రమంలో డిసెంబర్లో హైకోర్టు తీర్పు వచ్చింది. పోలీసులు దర్యాప్తునకు సహకరించాలని, వ్యక్తిగతంగా హాజరై సంబంధిత పత్రాలు సమర్పించి బెయిల్ పొందాలని వర్మకు సూచించింది. దీంతో ఫిబ్రవరి నాలుగున విచారణకు రావాలంటూ ఎస్పీ ఆయనకు నోటీసులు పంపించారు. ఫిబ్రవరి నాలుగున కాకుండా మరో తేదీ వస్తానని ఆర్జీవీ చెప్పినట్లుగా తెలిసింది. చివరికి వచ్చే నెల ఏడున ఒంగోలుకు రావాలంటూ ఎస్పీ చెప్పేశారట. అన్ని దారులు మూసుకుపోవడంతో రామ్ గోపాల్ వర్మ వచ్చే నెలలో ఒంగోలు గ్రామీణ పోలీసులు ఎదుట విచారణకు హాజరు కావటం అనివార్యంగా మారిపోయింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.